స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. లూకా ఒకటి నలభై రెండు. దేవుని పరిశుద్ధ సృష్టికి నిదర్శనం మరియమాత. దేవుని ప్రేమకు సాక్ష్యం దేవమాత. లోకరక్షకుడైన యేసును నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి దేవుని రక్షణ ప్రణాళికలో సహరక్షకురాలుగా దేవుని దీవెనలు పొందిన పరిశుద్ధురాలు మరియమాత. అనేక చోట్ల దర్శనమిస్తూ గుణదల మాతగా, లూర్దుమాతగా, వెలంగని మాతగా ప్రజలకై ప్రార్థిస్తున్న ఆ తల్లిని ప్రేమించుదాం.
గుణదల మాత మా మేరీ మాత, గుణదల మాత, గుణదల మాత, గుణదల మాత, గుణదల మాత, గుణదల మాత, గుణదల మాత వందనము. గుణదల మాత, గుణదల మాత, గుణదల మాత వందనము. వేలాది భక్తుల ఆశా కిరణము నీవేనమ్మా. దేవుని ప్రేమను పొందిన తల్లివి నీవేనమ్మా. ప్రార్థించు మా గుణదల మాత, మము దీవించు మేరీ మాత. ప్రార్థించు మా గుణదల మాత, మము దీవించు మేరీ మాత. గుణదల మాత, గుణదల మాత, గుణదల మాత వందనము.
దేవుని వాక్కులు నెరవేరునని నమ్మిన ధన్యాత్మురాలా, నరులందరికీ దైవతనయుని అందించిన అమలోద్భవి. దేవుని వాక్కులు నెరవేరునని నమ్మిన ధన్యాత్మురాలా, నరులందరికీ దైవతనయుని అందించిన అమలోద్భవి. నీదరి చేరిన విశ్వాసులను కరుణించు కరుణామయీ. నీదరి చేరిన విశ్వాసులను కరుణించు కరుణామయీ. ప్రార్థించు మా గుణదల మాత, మము దీవించు మేరీ మాత. ప్రార్థించు మా గుణదల మాత, మము దీవించు మేరీ మాత. గుణదల మాత, గుణదల మాత, గుణదల మాత వందనము. దేవుని చిత్తము నెరవేర్చుటకు వెలసిన నిర్మల రాజ్ఞి, ప్రభు శిష్యులను దైవ ప్రేమలో నడిపించిన మా నిత్య సహాయిని. దేవుని చిత్తము నెరవేర్చుటకు వెలసిన నిర్మల రాజ్ఞి, ప్రభు శిష్యులను దైవ ప్రేమలో నడిపించిన మా నిత్య సహాయిని. నీదరి చేరిన విశ్వాసులను కరుణించు కరుణామయీ. నీదరి చేరిన విశ్వాసులను కరుణించు కరుణామయీ. ప్రార్థించు మా గుణదల మాత, మము దీవించు మేరీ మాత. ప్రార్థించు మా గుణదల మాత, మము దీవించు మేరీ మాత. ప్రార్థించు మా గుణదల మాత, మము దీవించు మేరీ మాత. ప్రార్థించు మా గుణదల మాత, మము దీవించు మేరీ మాత.